Hi friends, ఇవాళ అయితే అపార్ట్మెంట్కి లిఫ్ట్ వైరింగ్ ఉంచాలని వచ్చాము. లిఫ్ట్ వైరింగ్ చేస్తున్నాము. మొత్తం ఐదు ఫ్లోర్లది, ఐదు ఫ్లోర్ల అపార్ట్మెంటు. ఇదే అపార్ట్మెంటు. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కిందకి పైప్ పెట్టేసి ఇట్లా వైరింగ్ ఉంచాలని చెప్పేసి అంత మెటీరియల్ అంతా రెడీ చేసుకుంటున్నాము. ఇది మొత్తం ఐదు ఫ్లోర్లు ఉంది. ఇది ఐదు ఫ్లోర్లది అపార్ట్మెంటు. ఐదు ఫ్లోర్లకి ఏంటంటే ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి ఇట్లా పైప్ ఒకటే పైపు పైనుంచి కింది దాకా ఇట్లా పెట్టేసి ఇట్లా మొత్తం ఒకేలాగా కిందికి ఒకే కిందికి ఇలా మొత్తం కంప్లీట్గా కిందికి గ్రౌండ్ ఫ్లోర్ దాకా ఇలా పంపించేసి తర్వాత ఫ్లోర్కి ఒకటి ఫ్లోర్ ఫ్లోర్ వైజ్గా అట్లా జంక్షన్ బాక్స్ పెట్టేసి క్లిప్స్ కొట్టేస్తాం అనమాట. సో అట్లా కొట్టేసిన తర్వాత అట్లా మంచిగా క్లిప్ దేని కొట్టేసి ఇట్లా ఫ్లోర్కి ఒకటి జంక్షన్ బాక్స్ పెట్టేస్తాం. ఎందుకంటే ఆ జంక్షన్ బాక్స్ దగ్గర ఒక స్విచ్ బోర్డు పెడతాం. స్విచ్ బోర్డు ప్లస్ ఒక లైట్ వచ్చేటట్టు పెడతాం అనమాట. ఇలా క్లిప్ కొట్టేసినాం పైనుంచి కింద దాకా, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల రెండు క్లిప్లు కొట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఫ్లోర్కి ఒకటి పైన ఒకటి పెట్టాము ఆల్రెడీ. ఇలా ఫ్లోర్ కోటి ఫ్లోర్ కోటి అట్లా ఫైవ్ ఫ్లోర్స్కి ఫైవ్ జంక్షన్ బాక్సులు, గ్రౌండ్ ఫ్లోర్కి ఒకటి సిక్స్ జంక్షన్ బాక్స్ ఇట్లా పెట్టేస్తాం. పెట్టేసి దానికి ఏంటంటే ఇట్లా పెట్టేసిన తర్వాత వీటికి వైరింగ్ ఉంచాలి. ఫోర్ స్క్వేర్ వైరింగ్ ఉంచుతాం.
ఒకటే వైర్ కదా, మెజర్మెంట్ కోసం అని కిందికి వేస్తున్నాను వైర్. ఇప్పుడు ఇప్పుడు మనకి అది కలర్ కోడ్ లేదు కాబట్టి మెజర్మెంట్ కోసం అని చెప్పేసి మెజర్మెంట్ కోసం అని కిందికి వైర్ వేసుకొని మెజర్మెంట్ తీసుకున్నాం. ఇది న్యూట్రల్ త్రీ ఫేస్ కాబట్టి దీన్ని త్రీ ఫేస్ చేయాలి. ఒకటే వైర్ ఉంది, దాన్ని త్రీ ఫేసెస్ చేయాలి. ఇది ఒక ఫేస్ కంప్లీట్ అయింది, ఒక ఫేస్ కంప్లీట్ అయింది. త్రీ ఫేసెస్ కదా, దీన్ని త్రీ టైమ్స్ కట్ చేయాలి. టూ ఫేసెస్ అయిపోయినాయి, టూ ఫేసెస్ ఒక న్యూట్రల్ అయిపోయింది. త్రీ ఫేస్ మూడు ఫేస్. కలర్ కోడ్ ఉంటే మంచిగా ఉంటుంది, కానీ కలర్ కోడ్ లేదు కాబట్టి మన దగ్గర ఉన్న వైర్ని యూటిలైజ్ చేయాలి కాబట్టి ఉన్నదాన్ని యూజ్ చేసుకుంటున్నాం. దగ్గర R Y B. So colour code లేదు కాబట్టి సో మూడు ఫేసెస్ ఒక న్యూట్రల్. అయితే లిఫ్ట్కి జిఐ వైర్ వాడతాం, జిఐ జిఐ వైర్ వాడతాం. లిఫ్ట్ అతను ఏమన్నాడంటే ఫోర్ స్క్వేర్ వేస్తే నడుస్తుంది, ఫోర్ స్క్వేర్ వేయమని చెప్పాడు. సో ఇది కలర్ కోడ్ లేదు కాబట్టి ఉన్న వైర్ని యూజ్ చేసి ఈ ఫోర్ స్క్వేర్ వైర్ వేస్తున్నాను. సో దీనికే మార్కింగ్ చేసుకొని ఎర్త్ వైర్ మార్కింగ్ చేసుకొని దీన్ని ఫోర్ స్క్వేర్ వైరే వేస్తున్నాను.
టేప్ ఉందా? ఈ మూడు ఫేసెస్, ఒక న్యూట్రల్. సో ఎర్త్ వైర్కి ఎర్త్ వైర్కి మార్కింగ్ పెట్టుకుంటున్నాను, కలర్ కోడ్ లేదు కాబట్టి. ఇట్లా మూడు గుర్తులు పెట్టుకున్నాను. ఇట్లా మూడు గుర్తులు పెట్టేసుకొని కిందికి చేస్తాను. ఇది ఈ వైర్ వచ్చేసి లైటింగ్ కోసం. ఈ ఈ వన్ స్క్వేర్ వైర్ వచ్చేసి లిఫ్ట్లో మెయింటెనెన్స్ వాళ్ళు లైటింగ్ కోసం అని చెప్పేసి వన్ స్క్వేర్ వైర్ వాడుతున్నాను. వన్ స్క్వేర్ మూడు ఫేస్ మూడు phases, three phase neutral, earth wire, phase neutral లైట్లకి లైట్లకి వాడుతున్నాను. లిఫ్ట్లో లోపల లైట్ల కోసం అని, మెయింటెనెన్స్ వాళ్ళ లైట్ల కోసం అని వాడుతున్నాను. కిందికి పైప్ కొట్టుకున్నాం కదా, కిందికి కొట్టిన పైప్ నుంచి సేమ్ ఓపెన్గా వస్తుంది. కిందికే కాబట్టి స్ప్రింగ్ వేయకున్నా కానీ స్పీడ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ జంక్షన్ బాక్స్ దగ్గర ఆగింది. సో ఇప్పుడు కిందికి పోయి మనం చూ చూసుకుంటే సరిపోతుంది. మనం ఇందాక గుంజిన వన్ స్క్వేర్ వైర్ ఉంటుంది కదా, ఆ వన్ స్క్వేర్ వైర్కి లైటింగ్ ఇస్తానని చెప్పాను కదా, ఆ లైటింగ్కి ఆ లైటింగ్కి స్విచ్ బోర్డ్ పెడతాను ఒకటి. స్విచ్ బోర్డ్ ఎందుకంటే లోపల మెయింటెనెన్స్ వచ్చినప్పుడు, లిఫ్ట్ కనుక మెయింటెనెన్స్ వచ్చినప్పుడు వాళ్ళు అందులో వర్క్ చేసుకొని కానీ ఒక లైట్ ఒక లైట్కి ఒక లైట్ కంట్రోల్కి ఒక స్విచ్ కంట్రోల్ సాకెట్ కంట్రోల్ వేసి సాకెట్ కంట్రోల్ కానీ ఒక బోర్డు పెడతాను. ఫోర్ మోడల్ పెడుతున్నాను నేను, ఫోర్ మోడల్ పెట్టేస్తున్నాను. ఇక ఆ ఫోర్ మోడల్ ఇలా వైర్ రానికి ఇలా కట్ చేసుకొని ఇలా వైర్ రానికి ఇలా కట్ చేసుకొని పెట్టేస్తాను అనమాట. బాక్స్.
ఇందాక మనం గుంజుకున్న వైరింగ్కి ఫైనల్గా ఇక్కడ లిఫ్ట్ రూమ్ వచ్చేసి లిఫ్ట్ రూమ్లో ఈ వైరు ఆ వైర్కి ఇట్లా ఐసోలేటర్ ఐసోలేటర్ కాదు ఇది M C B four pole M C B connection ఇవ్వాలి కింద. ఇక్కడ కిందనేమో మెయిన్ సప్లై కాడనేమో ఐసోలేటర్ పెడతాం, అది కూడా చూపిస్తాను. ఇదైతే ఫోర్ పోల్ ఎంసీబీ ఇది. ఇదేమో ఒక స్విచ్ బోర్డు కింద పెట్టినట్టే మన లిఫ్ట్లో పెట్టినట్టే ఇక్కడ ఒక ఎంసీబీ ఎంసీబీతో ఆపరేటింగ్తో ఒక స్విచ్ బోర్డ్ అయితే పెట్టాను. అది వీళ్ళు ఏమైనా మిషనరీ ఏమైనా చిన్న చిన్న మిషనరీ కనుక ఏమైనా యూజ్ చేసుకోవడానికి వర్కౌట్ అవుతుంది అది. ఇదేమో ఎర్త్ వైరు, మనం ఇందాక ఇచ్చిన మార్కింగ్ పెట్టించిన ఎర్త్ వైర్ అనమాట ఇది. ఇక్కడ వదిలేసాం, తర్వాత లిఫ్ట్ అతను కనెక్షన్ ఇచ్చుకుంటా అన్నాడు. సో ఇప్పుడు మన కిందికి గుంజేసిన వైర్లకి లైటింగ్కి మొత్తం ఒక టెన్ యాంప్స్ ఒక ఎంసీబీ ఇచ్చాను. దీనికి ఇప్పుడు కనెక్షన్ ఇస్తున్నాను దీనికి. ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసి ఇలా అయితే వచ్చినాయి లైట్లు.